Jabardasth comedy show చాలా మందికి లైఫ్ ఇచ్చింది. అందులో మహిళలు కూడా ఉన్నారు. వారిలో ఒకరే సత్యశ్రీ. చమ్మక్ చంద్రతో జోడీ కట్టిన ఈమె ఇప్పుడు ఏం చేస్తోంది? అసలు తన గురించిన ఆసక్తికరమైన విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జబర్దస్త్ కామెడీ షో గత 8 ఏళ్లుగా సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. ఇంటిల్లిపాదికి వినోదాన్ని పంచుతూ వస్తోంది ఈ షో. కొన్ని విమర్శలు ఎదుర్కొన్నా కూడా ఈ షో ఇప్పుడు మోస్ట్ ఎంటర్టైనింగ్ షోగా నిలిచిందని చెప్పొచ్చు. అది మాత్రమే కాకుండా అనేక మంది కమెడియన్స్కి లైఫ్ ఇచ్చింది. ఈ షోలో చాలా వరకు అబ్బాయిలే ఉండేవాళ్ళు. యాంకర్స్ అనసూయ, rashmi, జడ్జ్ రోజా తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా మగవాళ్లే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. అమ్మాయిల జోరు పెరిగింది. అమ్మాయిలు మేల్ కంటెస్టెంట్స్కి ధీటుగా వస్తున్నారు, రాణిస్తున్నారు కూడా. జబర్దస్త్లో అమ్మాయిల ఎంట్రీ సత్యశ్రీతో జరిగింది. చమ్మక్ చంద్ర టీంతో ఎంట్రీ ఇచ్చిన సత్యశ్రీ ఉన్నన్ని రోజులు ఆద్యంతం కనువిందు చేసింది. ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసింది. అంతకుముందు అమ్మాయిల వేషధారణ కూడా మేల్ కంటెస్టెంట్లే వేసేవాళ్ళు. కానీ సత్యశ్రీ ఒక రకంగా ట్రెండ్ చేంజ్ చేసింది. జబర్దస్త్లో అమ్మాయిలు కూడా రాణించగలరు అని ప్రూవ్ చేసుకుంది. అందుకు చమ్మక్ చంద్ర చేసిన ఎంకరేజ్మెంట్ కారణం అని చెప్పొచ్చు. సత్యశ్రీ జబర్దస్త్లోకి రాకముందు షార్ట్ ఫిల్మ్స్, కొన్ని సినిమాల్లో కూడా నటించింది. కానీ చిన్న చిన్న పాత్రలు కావడంతో తనకి పెద్దగా గుర్తింపు రాలేదు. జబర్దస్త్లోకి ఎంట్రీ ఇవ్వడంతో తన కెరియర్ చేంజ్ అయిపోయింది. మరొక టర్న్ తీసుకున్నట్టు అయింది. ఒక్కసారిగా పాపులారిటీ పెరిగిపోయింది. అయితే చమ్మక్ చంద్రకి మధ్యలో కొన్ని సినిమా ఆఫర్స్ రావడంతో ఆయన జబర్దస్త్కి కాస్త బ్రేక్ ఇచ్చారు. దీంతో ఆయనతో పాటు సత్యశ్రీ కూడా వెళ్ళిపోయింది. కానీ ఆమె ఈ కామెడీ షోలో మాత్రం ఒక గొప్ప మార్పుని తీసుకొచ్చారని చెప్పాలి. ఎందుకంటే తన తర్వాత జబర్దస్త్లో చాలామంది మహిళా కామెడియన్స్ వచ్చారు. జబర్దస్త్ వర్ష, రోహిణి, పవిత్ర, ఫైమా వంటి వారు ఇప్పుడు ఎంతో సందడి చేస్తున్నారు. జబర్దస్త్ తర్వాత చమ్మక్ చంద్రతో కలిసి అదిరింది షోలో కూడా యాక్ట్ చేసింది. మరొక వైపు సినిమాల్లో ఛాన్సెస్ని అందుకుంటోంది సత్యశ్రీ. ఆమెకి Raja the great, Sardar Gabbar Singh, silly fellows, Rarandoi Veduka Chuddam వంటి చిత్రాల్లో నటించింది. ఇప్పుడు కూడా సినిమా ఆఫర్స్తో బిజీ బిజీగా ఉంది. అయితే జబర్దస్త్లోకి అమ్మాయిలను తీసుకురావడానికి కారణం రియాలిటీ అని, తన స్కిట్లు భార్యాభర్తల రిలేషన్షిప్స్ పైనే ఉంటాయని, అందులో అమ్మాయిలు ఉంటే రియల్గా అనిపిస్తుందని, అందుకే అమ్మాయిలను తీసుకుంటానని చెప్పారు చమ్మక్ చంద్ర. అలా సత్యశ్రీని కూడా తీసుకొచ్చానని, ఆమెతో నా జోడీ బాగా క్లిక్ అయిందని, బాగా ఆదరణ కూడా దక్కుతోంది అని చెప్పారు. జబర్దస్త్లో లేడీస్ని తీసుకోకపోవడానికి కారణంగా డబుల్ మీనింగ్ డైలాగ్స్, కొన్ని కొట్టుకునే సన్నివేశాల కారణంగా వాళ్ళని తీసుకోవడం లేదని, కానీ అమ్మాయిలను తీసుకోకూడదన్న రూల్ అంటూ ఏమీ లేదు అని ఆయన చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.